ఐక్యత ఉండాలి. కనీసం ఒక 10 నిమిషాలు రోడ్డు బ్లాక్ చేసే ఓపిక లేకుంటే ఏ విధంగా అండి? సంఘం నాయకులు సందీప్ గారిని ఒక నిమిషంలో మాట్లాడతారు, దయచేసి.
ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ BC JAC కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి నేటి బంద్కి అఖిల గాండ్ల దళితుల సంక్షేమ సంఘం పూర్తిగా మద్దతు తెలుపుతూ, మరి ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నాడు 10% ఉన్నటువంటి ఓసీలకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు 10%, అంటే వారు 10% ఉన్న జనాభాకు 10% రిజర్వేషన్లు ఈడబ్ల్యూఎస్ కల్పించినప్పుడు 56% జనాభా ఉన్నటువంటి బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడానికి మరి ఎందుకు వాళ్ళకంతా కడుపు మంటున్నదో నేటి మా యొక్క బీసీ బిడ్డలు మనం ఆలోచన చేయాలి.
దేంట్లో పార్టీ పేరు లేదా? పార్టీ పేరు లేదు, ఓన్లీ బీసీ. చెప్పచ్చు, చెప్పచ్చు, ఏమన్నా చెప్పచ్చు అంటున్నా.
ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో 56% మనం ఉన్నాం. 56% మన యొక్క ఓట్లతోటి వారు గద్దెనెక్కుతున్నారు. మరి ఎవరిని శాసిస్తున్నారు? మళ్ళీ మనల్ని శాసిస్తున్నారు. మరి బీసీలకు రాజ్యాధికారం రాకూడదా? బీసీలు రాజ్యాన్ని ఏలకూడదా? బీసీ బిడ్డలకు ఎందుకు అధికారం రాకుండా అడ్డుపడుతున్నారు? కాబట్టి బీసీ బిడ్డలు ఎవరైతే రానున్న ఎలక్షన్ లో బీసీ సంఘాలకు ఎవరైతే సపోర్ట్ మన యొక్క మద్దతు తెలుపుతారో వారికి మాత్రమే మన యొక్క ఓట్లను వేసి కేవలం మనల్ని మాత్రమే బీసీ బిడ్డలని గెలిపించుకుంటూ ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని డిమాండ్ చేస్తూ, అవసరమైతే మన యొక్క లోక్సభలో చట్టాలను సవరించండి. 56% ఉన్నటువంటి బీసీ బిడ్డలకు వెంటనే 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. జై బీసీ, బీసీల ఐక్యత.
ఒక 2 నిమిషాలండి, కుల సంఘాల నాయకులు మళ్ళా మాట్లాడుతారు. ప్రెస్ వాళ్ళకు ఒక 2 నిమిషాలు మాట్లాడారు. ప్రెస్ వాళ్ళతోనే వాళ్ళు అప్పటి నుండి వెయిట్ చేస్తూ ఉన్నారు. దయచేసి ప్రెస్ అన్న వాళ్ళు ఒక్కసారి 2 నిమిషాలు.
కుల సంఘాలు అయినాక మాట్లాడి
అందరు కానీ కుల సంఘాలు అందరు కానీ.
ఆర్య సంఘం నాయకులు బొట్టుపల్లి జయరాం.
Komuram Bheem district head క్వార్టర్లో
మాకేమున్నా మాకు ప్రభుత్వానికి మధ్యలో రక్తాలు మీదే కదా.
బంద్లో భాగంగా ధర్నా కార్యక్రమం నడుస్తున్నది.
దయచేసి మా తిప్పలేందో మీడియా మిత్రులకు తెలియాలి, మీ ద్వారానే తెలియాలి. కాబట్టి మా పరిస్థితి ఎండలో కూడా మేము ఎంతసేపు కూర్చున్నామని మనం మీరు వాయిస్ తీసుకున్నాక మీరే వెళ్ళిపోతారని మాకు బాధ.
అన్న దయచేసి ఎవరు కూడా పోవద్దన్న, దయచేసి దండం పెట్టి చెప్తా ఉన్నాం, ప్లీజ్ రిక్వెస్ట్, దయచేసి రిక్వెస్ట్. 10 నిమిషాలు.
మా బీసీలకు ఏదైతే న్యాయమైన డిమాండ్ 42% కావాలనుకుని మాకు మద్దతు తెలిపే ఎవరైతున్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులు అగ్రవర్ణంగా ఉండి కూడా మాకు సపోర్ట్ చేసేవాడిని మా బీసీలకు సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో వారు కూడా మాకు ఇక్కడికి వచ్చి మద్దతు తెలపాలి. అదేవిధంగా ఇప్పుడు ఆర్య సంఘం నాయకులు బొట్టుపల్లి జయరాం సార్ గారు తక్కువ ఒక 2 నిమిషాల లోపలనే దయచేసి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు ఒకటై అన్ని కులాలకు, అన్ని పార్టీలకు, అన్ని వర్గాలకు నా హృదయపూర్వక రామరాం తెలుపుతూ, మరి ఈరోజు ఎందుకంటే అగ్ర కులాలు ఎవరైతే రెడ్డి వారు ఉన్నారో వాళ్ళ కడుపు నొప్పి బాగున్నది. మా శవాల మీద జెండా ఎక్కి వాళ్ళు ఎంపీ పదవులు, ఎమ్మెల్యే పదవులు, మినిస్టర్ పదవులు తీసుకుంటారు. కానీ చిన్న మాకు సర్పంచ్లకు, జడ్పీటీసీలకు మరి మాకు చిన్న హక్కు వస్తుంది అంటే గిట్ట వాళ్ళ కడుపు నొప్పి లేస్తారు. కాబట్టి వాళ్ళకు ఒక ఏళ్ళ వాళ్ళ గిట్ట వస్తే వాళ్ళకి తరిమి తరిమి కూడా కొడతామని ఈ సందర్భంగా సభ తెలుపుతున్నాము. ఎందుకంటే మా ఓపిక గిట్ట నశిస్తే మా బీసీ సత్తా ఏందో మేమేందో వాళ్ళకు తెలుపుతాం అతి తొందరలో. అవే మాదిరిగా మరి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి బంధు పిలుపు ఇవ్వటం జరిగింది బీసీ సంఘాలు. మరి అదే బీజేపీ కేంద్రంలో ఉంది. ఈ చట్ట సవరణ చేసి ఈ బీజేపీ ఏదైతే ఉందో మరి పార్లమెంట్ లో బిల్లు పెట్టి దాన్ని ప్రవేశపెట్టి ఈ 42 జీవోని పాస్ చేసి ఇస్తేనే వాళ్ళకు మరి రేపటి పుట్టగతులు ఉంటాయి. లేకపోతే మరి బీసీల సంగతి ఏందో, బీసీ ఏందో మీకు తెలిసేటట్టు చేస్తాం ముందు వచ్చే రోజులల్లా. మీరు ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ లేదు, ఎంపీ ఎలక్షన్ లేదనుకుంటున్నారా కదా? అయితే ముందు ముందు మీ ముసళ్ళ పండుగ ముందుకుంది. కాబట్టి మీరు ఎట్లా బీసీకి ఓటు అడగనికి వస్తారో అప్పుడు మా సత్తా ఏందో మేము చెప్పుదాం. అప్పటి వరకు మా ఓపిక గిట్ట నశించే పరీక్ష పెడదామంటే అట్లా చేస్తేనే మేమంతా బీసీలము, అంత యావత్ భారతదేశము అంతా చేస్తేనే మనకు తెలంగాణ వచ్చింది. ఈ రోజు కూడా బీసీ మేము ఎట్లా తెచ్చుకోవాలో, ఏ విధంగా తెచ్చుకోవాలో అది కూడా మా బీసీ జాతికి తెలుసు. కాబట్టి ఇది పురిటిగడ్డ, కొమరంభీం పురిటిగడ్డ కాబట్టి, ఉద్యమాల గడ్డ కాబట్టి, కొండా లక్ష్మణ బాపూజీ అప్పటి నుండి ఇప్పటి వరకు వాళ్ళు ఉన్నారు, జ్యోతిబా ఫులే ఉన్నారు. అందరు ఆదర్శంగా తీసుకొని, ఛత్రపతి మహారాజ్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతాం. ఈ బిల్లు ఎట్లా రాదో, ఏ విధంగా రాదో, నాయకులకు పుట్టగతులు లేకుండా పోతాయి. వాళ్ళ ఎవరైతే రెడ్లకు సపోర్ట్, దొరలకు సపోర్ట్ చేసిన వాళ్ళకు వాళ్ళ పుట్టగతులు ఉండవు. ఈ రోజు మేము ఏం అడిగినాం? వాళ్ళ ఆస్తులు అడిగినామా? వాళ్ళ ఏమైనా వాటా అడిగినామా? చిన్న చిన్న సర్పంచ్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు అడిగినాం. మా వాటకు వాళ్ళు అడ్డు పడితే నోటికాడ వచ్చిన కూడిని తన్నుకొని పోతుంటే చూస్తూ ఊరుకోం. బిడ్డ ఖబర్దార్, బట్టలు ఇప్పించి మరి రోడ్డు మీద కొడతాం. ఖబర్దార్.
మరి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. తప్పకుండా బీసీల బిల్లు ప్రవేశపెట్టవలసిందే, కేంద్రంలో పెట్టి మాకు మా జీవో మాకు ఇవ్వవలసిందే. ఇవ్వకపోతే రేపటి నుంచి తీవ్ర పరిణామాలు ఉంటాయి. దీనికన్నా వ్యతిరేకంగా చేస్తాం. మేము ఎవరికి వినేటోళ్ళం కాదు. మా బీసీ జాతి మా స్థానం గిట్ట పరీక్ష పెడదామంటే వాళ్ళ పుట్టగతులు ఉండవు. ఇదే మరి నాకు ఇచ్చిన అవకాశాన్ని అందరు అన్ని కులాల సంఘాల వారికి నా హృదయపూర్వక రామ్ రామ్ తెలుపుతూ జై శివాజీ, జై భవానీ, జై బీసీ.
జై బీసీ, జై బీసీ. ఒట్టిపల్లి జయరాం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. దయచేసి రోడ్డు బ్లాక్ చేయండి, ఒక సైడు ఒకవైపు అందరు అట్లా ఉంటే నడవదు, రోడ్డు బ్లాక్ చేస్తే నడుస్తుంది. ప్రశాంత్, రామ్దేవ్, మీరు ఇటు కనీసం కవర్ చేద్దాం, కనీసం ఒకవైపు అయినా కవర్ చేస్తే సెట్ అవుతుంది. రైతు సంఘ నాయకులు ఉప్పరి ప్రభాకర్ గారు
ఇది నెలల పెండింగ్లో ఉంటే అది ఆమోదం పొందినట్టు అని చెప్పి
ఒక్క నిమిషం మాట్లాడితే రైతుల తరఫున రైతుల మద్దతు కూడా మాకు బీసీలకు ఉంది.
ఆ యొక్క సుప్రీంకోర్టు తీర్పు ఎక్కడ పోయింది అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. దీన్ని మొత్తంగా బీజేపీ కేంద్ర ప్రభుత్వమే అడ్డుకుంటుంది కాబట్టి సిపిఎం పార్టీగా బీసీలు, బీసీ ప్రజానీకం అంతా కూడా బీజేపీని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. దీంట్లో బీజేపీ దొంగ నాటకాల విషయంలో ఖచ్చితంగా ప్రజలంతా ప్రశ్నించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సమయభావం ఎక్కువ ఉంచుకోవాలి, మధ్యాహ్నం సమయం అవుతుంది.
బీజేపీ నాయకులని ఖచ్చితంగా ప్రశ్నించండి. బీసీ బిల్లు విషయంలో మీరు ఎందుకు రెండు రకాల మాటలు మాట్లాడుతా ఉన్నారు? కేంద్రంలో అధికారంలో ఉంది మీరే, దీన్ని ఖచ్చితంగా అమలు చేయాల్సినటువంటి బాధ్యత మీ మీదనే ఉంది. కాబట్టి వెంటనే దీన్ని అమలు చేసే విధంగా బీజేపీ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి బంద్కు మద్దతు తెలుపుతున్నామంటారు. బంద్కు మద్దతు తెలపడం కాదు, మీరు చేయాల్సినటువంటి పోరాటం కానీ మీరంతా కూడా మీ ప్రభుత్వం మీద ఖచ్చితంగా వాళ్ళతో మాట తీసుకోవాలి. పార్లమెంట్ లో చట్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. పార్లమెంట్ లో చట్టం చేసి రాజ్యాంగ సవరణ ద్వారా 9వ షెడ్యూల్లో కలిపితేనే బీసీల రిజర్వేషన్ అనేటువంటి అమలు జరగడానికి అవకాశం ఉంది. ఇది మొత్తం కేంద్ర ప్రభుత్వం చేతిలోనే ఉంది. కాబట్టి వెంటనే దీన్ని అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఏదైతే కుల సంఘ నాయకులు వచ్చిందో ఒక్కసారి నాకు నా దృష్టికి తీసుకొస్తే వాళ్ళకు కూడా అవకాశం వస్తుంది. ఒక్క నిమిషం స్థానిక సంఘంకి వెళ్ళి శంకర్ గారు మాట్లాడుతున్నారు. ఒక్క నిమిషం దయచేసి సహకరించాలి, సమయభావం తక్కువ ఉన్న సందర్భంలో ఒక్క నిమిషంలో మాట్లాడాలి. ఈ సందేశం మాత్రమే.
చూపగానే అగ్రవర్ణ సంఘాలైన రెడ్డి సంఘం నాయకులపై కోర్టులో పిటిషన్ పెట్టి దాన్ని అడ్డుకునే నాటకాలు చేస్తున్నారు. కాబట్టి ఈరోజు అన్ని పార్టీలు, రాజకీయ పార్టీలలో మన బీసీ సంఘ నాయకులు ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ అన్ని కులాలు, అన్ని పార్టీలు చాలా సంతోషమే. కానీ ఏదైతే మనకు ఇవ్వాల్సిన 42% ఉందో దానికి ఇచ్చే వరకు మేము కుల సంఘ నాయకులు, బీసీ సంఘ నాయకులు అందరూ కలిసి ఇది తెలంగాణ రాష్ట్రం ఏదైతే సాధించామో మా వాట మాకు వచ్చే వరకు పోరాడతామని సభాముఖంగా తెలుస్తున్నాం. ఎందుకంటే కుమ్రం భీం అంటేనే ఉద్యమాల గడ్డ. కుమ్రం భీం ఆదర్శంగా, కొండా బాపూజీ ఆదర్శంగా తీసుకొని ఆ రక్తం మాలో ప్రవహిస్తుంది. కాబట్టి ఈ యొక్క మాకు వచ్చే వాటా 42% అది వచ్చే వరకు మేము ఈ యొక్క ఉద్యమాన్ని ఆపేదే లేదని ఈ సభాముఖంగా తెలుపుతూ నాకు ఇచ్చిన అవకాశం. జై బీసీ! నోరు తెరవండి. జై బీసీ! బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! మేమెంతో, మేమెంతో, జై బీసీ!
ధన్యవాదాలు మాది సంఘ నాయకులకు. అదేవిధంగా సహచర ఉద్యమకారుడు, బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు లవ్ కుమార్ గారు ఒక్క నిమిషం కేవలం దయచేసి సమయభావం వల్ల ఒక్క నిమిషంలో మాట్లాడారు.
హలో, ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా జేఏసీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మరియు 33 జిల్లాలు బంద్ ఉంది. కావున బీసీలకు మన ప్రభుత్వం స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ కల్పించాలని గత 22 నెలల నుండి గల్లీ నుండి ఢిల్లీ వరకు పోరాడుతున్న మన బీసీ సంఘాలు 22 నెలల నుండి బీసీ సంఘాలు పోరాడితే మన బీసీ రిజర్వేషన్ ఎందుకు వస్తలేదు అంటే మనం ఐక్యత లేదు. బీసీ అంతా ఒక్కటై బీసీల సత్తా ఏందో మనం చూపిద్దాం. ఇప్పుడు ఏం కావాలి, మనకు వార్డు మెంబర్ కూడా కనీసం అవకాశం ఇస్తలేరు, ఉప సర్పంచ్ అయితే అవకాశం లేదు, సర్పంచ్ అవకాశం లేదు, కనీసం ఎంపీటీసీ అయితే అవకాశం లేదు. వాళ్ళేమో 5% ఉంటే ఎమ్మెల్యేలు మంత్రులు వాళ్ళే అవుతున్నారు. మేమేమో ఇక్కడ వార్డు మెంబర్ అవుతామన్న అవకాశం లేదు. ఈ 42% రిజర్వేషన్ మాకు మేమెంతో మాకంతా వాటా దక్కాలంటే మేమంతా ఐక్యం ఉండాలి. బీసీలంతా ఒక్కటై మా రిజర్వేషన్ మేము కాపాడుకుందాం. ఒకవేళ మనం ఇంతమంది ఉన్నాం, కనీసం ఇక్కడ మన స్టేజ్ పైన 50 మంది లేరు. బీసీ అంటే ఇంతేనా? మన బీసీల ఐక్యత ఏందో చూపిద్దాం. ఇది ప్రారంభం మాత్రమే, ముందు ముందు బీసీల సత్తా ఏందో చూపిస్తాం. ఒకవేళ ఇక్కడ వరకు మనం హైకోర్టులో మొన్న కేసు వేసిండ్రు, జాగృతి రెడ్డి, మాధవ్ రెడ్డి ఖబర్దార్ బిడ్డ, ఇదే సభాముఖం తెలియజేస్తున్నా. మాధవ్ రెడ్డి ఖబర్దార్, బీసీ వ్యతిరేకులను గుర్తిస్తారు, నీకు బీసీలు అంతా ఏదో సత్తా చూపిస్తారు. ఇప్పుడు కాకుండా ఇంకా ఓపికతలు ఉన్నారు బీసీలంతా, మీకు బీసీలంతా సత్తా చూపిస్తారు. మాధవ్ రెడ్డి ఇప్పటికైనా మీరు వేసిన పిటిషన్ వెనక్కి తీసుకోవాలి. ఈ బీసీల తరఫున మన కొమరంభీం జిల్లా తరఫున కూడా ఈ సభాముఖం ద్వారా తెలియజేస్తున్నా, ఖబర్దార్ బిడ్డ, బీసీ వ్యతిరేకులారా, జై బీసీ, జై బీసీ. ఈ అవకాశం కల్పించినందుకు పేరు.
దయచేసి ఎవరు కూడా ఒక నిమిషం దాన్ని కానీ సమయం చాలా తక్కువ ఉంది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు జీవనన్న గారిని ఒక నిమిషం మాట్లాడుకోరుతున్నాను దయచేసి.
బీసీ బంద్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం జరుగుతుంది. ఈ బంద్లో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ తెలుసు ఇలా దొంగలెవరో, ఎవరు డ్రామాలు ఆడుతున్నారు, ఎవరు నాటకాలు ఆడుతున్నారు. ఈ బీసీ బంద్లో భాగంగా ఎవరి ఈ యొక్క ఈ డ్రామాలు ఆడుతున్నారు అన్న విషయం మీ ప్రజలందరూ గమనించాలా. 10% ఉన్నటువంటి రిజర్వేషన్ చేస్తారు అగ్రవర్ణ కులాలకు, మాకెందుకు చేయరు 40% అని మేము సభాముఖంగా అడుగుతున్నాం. మరి ఈ యొక్క భారతదేశంలో అన్ని పార్టీలు మద్దతు పలుకుతున్నాయి. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో 42%లో బంద్లో భాగంగా విజయవంతం అవుతుంది. అన్ని జిల్లా అసమర్థమైన ప్రభుత్వము ఈ రకంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము నాటకాలు ఆడు మరి తప్పించుకోవాలని.
దయచేసి పార్టీల అంశం కాకుండా, పార్టీలు అయితే ఒక పార్టీ జవాబు చెప్తే ఇంకో పార్టీ కౌంటర్ ఇస్తుంది. అట్లాంటప్పుడు పార్టీలకు అతీతంగా మాట్లాడండి, దయచేసి ఆలోచించండి.
మనం అది ఎప్పుడో ఓడగొట్టుకున్నాం రా.
ఇక్కడ వచ్చేసి బీసీ మద్దతుదారులందరికీ
ఇంటికాడు ఉండి ఫోన్ చేసి పోలీస్ స్టేషన్ నుండి మావాడు అని చెప్పే స్థాయి పోయింది.
ధన్యవాదాలు, హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మారాలి మారాలి, ఎవరు మారాలి?
ఆసిఫాబాద్ అంటే ఆయన దగ్గర కొని పోవాలి, ఈయన దగ్గర కొని పోవాలి.
ఫస్ట్ మనం మారాలి.
ప్రధాని కాదురా, మనలా మనకాడ ఎంపీటీసీ గెలకపోతే ఈయన దగ్గరికి వస్తుండ్రా.
ఎవరినో అనేదానికన్నా మనం మారి మనం ఐకమత్యంగా ఉన్న శాతాన్ని 42 రిజర్వేషన్ని సాధించగలం.
మనోడు ఎవడో గెలితే ఫోన్ చేసి చెప్తుండ్రు.
అంతేగాని ఎవరో మనకు ఇస్తలేరు, ఎవరో మనకు చేస్తలేరు అంటే మనం కూర్చుని ఉంటే మనకు వచ్చేది కాదు. అందుకని చెప్పేసి మనం ఐక్యమత్యంగా ఉండి పోరాడితే మనకు BC Reservation ఖచ్చితంగా 42% అమలవుతాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కానీ ఇక్కడ మనం ఏమున్నాము ఇప్పుడు? కనీసం రెండు రోడ్లు మూయలేకపోయినా మనం బీసీ సంఘం, బీసీ 60%, 58% ఉన్న బీసీలందరూ జనాలంతా కలిస్తే ఆసిఫాబాద్ మొత్తం ఎక్కడక్కడ జామ్ అయిపోతుంది. ఏది మన ఐకమత్యము? ఎక్కడ కనబడుతుంది ఐకమత్యము? అక్కడ పోయేసి దుకాణాలు బంద్ చేస్తే ఇటు వచ్చే వారికి ఇంకోటి దుకాణం తీస్తా ఉన్నాడంటే మనం చెప్పేదానికన్నా mentality not equal to reality. మనం చెప్పేది ఒకటి, అక్కడ చేసేది ఒకటి. మనము మారాలి, ఫస్ట్ మనం మారాలి, అప్పుడే సమాజం మారుతుంది. ఒక వ్యక్తికి తలనొప్పి లేసిందట. ఒకడు ఏమంటుండంటే గింత, నానా నేను ఉన్నా నీకు, నేను నిన్ను తీసుకుపోయి మంచిగా చేపిస్తా అని చెప్పేసి ఆయన నీ ఢిల్లీకి తీసుకుపోయిండు. ఆ ఢిల్లీకి తీసుకుపోతే ఇక్కడ ఉన్న క్యాండిడేట్ మా వాడు ఏం చెప్పిండంటే గింట, నేను మా గురువారి దగ్గర తీసుకుపోతా, నీ తలనొప్పి తగ్గుతుంది అని చెప్తే, ఈయన నేను ఢిల్లీకి పోతా అని చెప్పేసి ఢిల్లీకి పోయేసి మంచి కార్పొరేట్ హాస్పిటల్లో చూపెడితే ఆయన తలనొప్పి తగ్గక మళ్ళీ ఆసిఫాబాద్కే వచ్చేసి తన రూమ్ లో కూర్చుంటే గిట్ట తర్వాత ఎవరో ఐడియా ఇస్తే మళ్ళీ ఆయన ముంబైకి పోయిండు. అక్కడ ఒక 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడు, కానీ అక్కడ కూడా తలనొప్పి తగ్గలేదు. మళ్ళీ ఆసిఫాబాద్కి వచ్చేసి కూర్చుంటే ఏమైందయ్యా నువ్వు అన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టినావు, నీ తలనొప్పి తగ్గలేదు అంటే, నేను మాట్లాడేది BC Reservation కోసం, అర్థం చేసుకోండి. తలనొప్పి తగ్గలేదని కూర్చుంటే, అయ్యా నీ తలనొప్పి తగ్గలేదు కదా, మా గురువారి దగ్గరికి నిన్ను తీసుకుపోతా రా అని చెప్పేసి పిలిస్తే ఆయన ఈ నిమ్మటి మెల్లగా వచ్చేసరికి ఆ గురుగారు ఏమని అంటే, నీ తలనొప్పి నాకు అర్థమైపోయింది అని చెప్పేసి చెప్పేసింది.
ఆడిది కూడా లేవ దొడ్డి పోయి ఆడిది లేవది దొడ్డి ముంగట కూడా రమ్మను. ఇజ్జత్గా పైసలు తిన్నోడు ఆడు రమ్మని తినలేడని మాట్లాడమని నేను ఇచ్చిన పైసలు బాగా దొంగ అని చెప్పు.
అప్పుడు ఈయన ఏమడగాలి? ఆ గురుగారు, నా తలనొప్పి నీకు అయిపోయి అర్థమైపోయింది కదా గురువా, మరి ఏం చేయమంటావు అని అడగాలా లేదా?
ఆయన ముంగట కూడా అంట ఎట్లయిపోయింది
అడగడు, ఎందుకంటే మస్తి బాగా ఉన్నది కదా. వచ్చేసిండు. వచ్చేసి ఆయన ఏం చెప్పిండు, 40 రోజుల పాటు గ్రీన్ కలర్ మాత్రమే చూడాలి నువ్వు, 40 రోజుల పాటు గ్రీన్ కలర్ మాత్రమే చూడాలి అంటే ఆయన అడుగుతా చెప్తుంటే కదా ఏం చేయాలని చెప్పేసి ఇంటికి మాత్రం వచ్చేసిండు. వచ్చేసిన తర్వాత గ్రీన్ పెయింటర్ ఏజెంట్ ఫోన్ చేసి గ్రీన్ కలర్ టన్నులు టన్నులు తెప్పించుకొని పెట్టిండు. 10 మంది పెయింటర్లను పెట్టుకున్నాడు. 40 రోజులు గడిచిపోయింది, తలనొప్పి తగ్గలేదు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అప్పుడు ఏం చేసిందంటే గురుగారు వెళ్ళగా 41వ రోజున చూద్దామని వస్తే ఆ పెయింటర్లు పట్టేస్తే పూసిండు ఆయనకు మొత్తం పూస్తా ఉన్నాడు. నువ్వు ఏం చేస్తున్నావు అని అడిగితే, నేను మీరే చెప్పిందా కదా గురువు అంటే, నేనేం చెప్పిందయ్యా, ప్రపంచాన్ని మార్చుకోండి, సో మీరు మారండి ఫస్ట్, మీరు మారితే సమాజం మారుతుంది. అన్ని లక్షలు ఖర్చు పెట్టి ఈ గ్రీన్ పెయింట్ అనేది ఆ పెయింట్ ని తప్పించే బదులు గ్రీన్ ఫ్లెక్స్ పెట్టుకుంటే ప్రపంచం అంతా గ్రీనే కనబడుతుండే కదా అని చెప్పేసి అన్న మాట మీద వెళ్ళి ఈ BC Reservations కోసం మీరు ఆలోచించాలి.
దొరికిందా జిరాక్స్?
మన దగ్గర ఎంత ఐకమత్యం ఉన్నదో దాన్ని బట్టి అర్థం. జై బీసీ!
దయచేసి మీ అందరూ ఒక నిమిషం ఆలోచించండి. చిన్న ఒక నిమిషం. ఇదేదో రాజకీయ పార్టీలకు రాజకీయాలకు మనకి ఇది కౌంటర్లు ప్రతి కౌంటర్లు కాదు. ఏదైతే మన ఉద్యమం ఉన్నదో దాన్ని తీవ్ర స్థాయిలో తీసుకొని మన లక్ష్యాన్ని సాధించుకోవాలి. 42% రిజర్వేషన్ మనం సాధించాలి. అది మన ముఖ్య ఉద్దేశం. నీ పార్టీని తిట్టా, నా పార్టీని తిట్టా అట్లా కాదు. మనం ఎవరి వారు ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం కోసం కొండా లక్ష్మణ్ బాబుజీ తన మంత్రి పదవిని ఏకంగా మంత్రి పదవిని రాజీనామా చేసి పార్టీలకు అతీతంగా పోయినటువంటి ఇక్కడ పక్కన మాత్రమే మన ఎమ్మెల్యే ఉన్నటువంటి కొండా లక్ష్మణ్ బాబుజీ వారసులంగా మనం అలా నిర్ధారించుకోవాలి. అట్లాంటి మహనీయుల్ని కొమరం భీముని ఆదర్శంగా తీసుకోవాలి. ఇట్లాంటి వ్యక్తుల్ని, మహనీయులు, ఛత్రపతి శివాజీని ఆదర్శంగా, జ్యోతి బాబుని ఆదర్శంగా, నిస్వార్థమైన రాజకీయ నాయకుల్ని ఆదర్శంగా తీసుకొని మనం ముందటికి పోవాలి. కానీ ఇది ఈ పార్టీ నా పార్టీ, పార్టీలకు అతీతంగా ఒక కేవలం రిజర్వేషన్ కొరకు మాత్రమే మీరు దయచేసి మాట్లాడండి. మన పార్టీల కోసం మనం మాట్లాడదాం అనవసరం. దయచేసి గుర్తుంచుకోండి, కేవలం రిజర్వేషన్ పరంగా మాట్లాడి రిజర్వేషన్ కొట్లాడతాం. దయచేసి మీ అమ్మ మాట్లాడతారు, ఒక్క నిమిషం. చెప్పద్దు.